కూటమి ప్రభుత్వం నిరుద్యోగులకు ఇచ్చిన హామీలను నెరవేరుస్తుందని తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు అన్నారు. పాణ్యం ఎమ్మెల్యే గౌరీ చరితారెడ్డి ఇంటి వద్ద ఆంధ్రప్రదేశ్ నిరుద్యోగుల ఫోరం నూతన సంవత్సర క్యాలెండర్ ను పాణ్యం ఎమ్మెల్యే గౌరీ చరితారెడ్డి, నందికొట్కూరు ఎమ్మెల్యే జయసూర్య, నందికొట్కూరు తెదేపా ఇన్ఛార్జి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యేలు గౌరీ చరితారెడ్డి, జయసూర్య, నిరుద్యోగుల ఫోరం రాష్ట్ర అధ్యక్షులు శ్రీరాములు మాట్లాడుతూ నిరుద్యోగులకు ఎన్నికల ముందు ఇచ్చిన హామీ మేరకు మెగా డిఎస్సిపై తొలి సంతకం చేసి ఉద్యోగాలను భర్తీ చేస్తామని తెలిపారు. ఎన్నో పరిశ్రమలు రాష్ట్రంలో స్థాపించి నిరుద్యోగులకు ఇరవై లక్షల ఉద్యోగాలు ఐదు సంవత్సరాల్లో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కల్పిస్తారని అన్నారు. అందులో భాగంగానే డ్రోన్ హబ్, సెమీ కండక్టర్ పరిశ్రమలు స్థాపిస్తున్నారని అన్నారు. ఇంటర్ విద్యార్థులకు గతంలో తెలుగుదేశం పార్టీ మధ్యాహ్న భోజనం పథకం ఏర్పాటు చేస్తే గత వైసీపీ ప్రభుత్వం రద్దు చేస్తుందని, రాష్ట్రంలో తిరిగి కూటమి ప్రభుత్వం రావడంతో డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం ఏర్పాటు చేసి విద్యార్థుల ఆకలి తీర్చిన ఘనత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ కు దక్కుతుందని అన్నారు.
స్మరించింది. ఉద్యోగ నోటిఫికేషన్ లేవు. అనేక మంది నిరుద్యోగులు వలసలు వెళ్ళి ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. అయితే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా నారా లోకేష్ గారు మెగా డిఎస్సిని తీసుకొచ్చి పదహారు వేల ఐదు వందల పోస్టులకి నోటిఫికేషన్ ఇవ్వబోతున్నారు. అదేవిధంగా ఈ ఈ నెలలో జాబ్ క్యాలెండర్ను విడుదల చేస్తూ దాదాపు మూడు వేల గ్రూప్ వన్, గ్రూప్ టూ పోస్టులను కూడా విడుదల చేయబోతున్నారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో కోర్టు కేసులో నిలబడిపోయి పోలీస్ రిక్రూట్మెంట్ను భర్తీ చేయలేని సందర్భంలో లోకేష్ గారు, అదేవిధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చొరవ తీసుకొని ఆరు వేల పోస్టుల భర్తీకి, అదేవిధంగా ఆగిపోయిన ఈవెంట్స్ను కూడా కంటిన్యూ చేస్తూ త్వరలో నోటిఫికేషన్ పోస్టులను కూడా భర్తీ చేస్తున్నారు. అదేవిధంగా.
మధ్యాహ్న భోజనం పెట్టేటువంటి స్కీమ్ను చంద్ర గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు ప్రారంభించినప్పటికీ పేద విద్యార్థులకు, చదువుకునేటువంటి విద్యార్థిని విద్యార్థులకు మధ్యాహ్న భోజనం పథకాన్ని కూడా రద్దు చేసినటువంటి చరిత్రహీనుడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే పల్లెల నుంచి ఉదయం ఆరు గంటలకే రెడీ చేసి ఉదయం తిని తినక హాస్టల్ కాలేజీలకు వస్తారు. మధ్యాహ్నం ఆకలితో ఉంటారు కాబట్టి మళ్ళీ ఇళ్ళకి వెళ్ళిపోతారు. మధ్యాహ్న భోజనం పథకం మనం గిన వెసులుబాటు ఇచ్చినట్లయితే పిల్లలందరూ కూడా సాయంత్రం వరకు అక్కడే ఉండి చదువుకుని మంచి ఉత్తీర్ణత సాధించి వారి భవిష్యత్తు బాగుంటుందనే ఉద్దేశంతోనే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించి ఎన్డీఏ ప్రభుత్వం మధ్యాహ్న డొక్కా సీతమ్మ తల్లి మధ్యాహ్న భోజన పథకాన్ని కూడా ప్రారంభించడం జరిగింది.
యువతి యువకులకు ఈ ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామనేది కూడా మేనిఫెస్టోలో ఉంది. దానిలో భాగంగానే ఇప్పుడు ఎన్నో పరిశ్రమలు మన పాణ్యం నియోజకవర్గంలోని ఓర్వకల్లోనే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే డ్రోన్ హబ్ రావడము, అంతే అంతేకాకుండా సెమీ కండక్టర్ రావడం వల్ల దీనివల్ల ఎన్నో ఎంతోమందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు దొరకడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యంగా మొన్ననే నాలుగో తేదీన ఇంటర్ విద్యార్థులకు కూడా మధ్యాహ్న భోజన పథకం, డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకాన్ని కూడా ప్రారంభించడం జరిగింది. గతంలో టీడీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడే రెండు వేల పదహారులో ఈ పథకానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఎంతోమంది పేద విద్యార్థులు ప్రభుత్వ కళాశాలలో చదువుకున్న వాళ్ళంతా పేద విద్యార్థులే. వాళ్ళకి అసలు మధ్యాహ్నం భోజనం ఇక్కడ తింటే మళ్ళీ రాత్రి కూడా తింటారో తినరో పరిస్థితి ఉండేది. గత ప్రభుత్వం దాన్ని రద్దు చేసింది. మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే అందరికీ మంచి పోషక విలువలు, పోషకమైన ఆహారాన్ని అందించడంతో పాటు వాళ్ళ మేధాశక్తి మంచి కాన్సన్ట్రేషన్ పెట్టి కడుపు నిండా భోజనం తింటే మంచిగా చదవగలుగుతారు, మంచిగా రాణిస్తారన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది.